హుబ్లీనా? అంటే హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు మార్నింగ్ అందరం ఎర్లీగా నిద్ర లేచామండి. నిద్ర లేచిన వెంటనే నేనైతే కొన్ని పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని మీ అందరి కోసం బయటికి వెళ్తున్నాను. <laughs> వీడియోస్లో నలుగురు ఐదుగురు అడిగారండి, లక్ష్మి గారు మీ హౌస్ చాలా బాగుంది, మీది విలేజ్ కదా, మీ ఊరు కూడా చూపించండి, కొన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయి కదా, అటువంటివి ఏమైనా ఉంటే చూపించండి అని అడిగారు. మా ఊరి చుట్టుపక్కల చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయండి. అన్నీ చూపించడం కుదరదు, కానీ ఈరోజు వీడియోలో మా house back side railway station ఉంటుంది. అక్కడే మాకు ఒక చిన్న పొలం కూడా ఉందండి. సో అది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మార్నింగ్ 6 o'clock అవుతుందండి. ఇంకొంచెం ఎర్లీగా వెళ్ళాలి అనుకున్నాం కానీ కుదరలేదు. మార్నింగ్ మనం కొంచెం ఎర్లీగా వెళ్తే రైల్వే స్టేషన్ దగ్గర సన్ రైజ్ చాలా బాగుంటుందండి. సూర్యోదయం చాలా బాగా చూడొచ్చు అనమాట మనం. అదంతా మీకు షూట్ చేసి చూపిందాం అనుకున్నాను, కానీ మేము వెళ్ళిన రోజున కొంచెం క్లైమేట్ మబ్బుగా ఉందండి. సరిగా ఎండ రాలేదన్నమాట. సూర్యోదయం కూడా మనకి అంత క్లియర్గా అయితే కనిపించలేదు. ఆ మబ్బుల్లో సూర్యుడు దోబూచులాడాడు మాతో. సరిగ్గా అది షూట్ చేయలేకపోయాను. ఇంక ఇది మా ఊరి రైల్వే స్టేషన్. సో మాకు దగ్గరలోనే, అంటే మా హౌస్ బ్యాక్ సైడే ఉంటుంది. మార్నింగ్ టైంలో చాలామంది ఇక్కడ వాకింగ్కి అవి వస్తూ ఉంటారు. మేము వెళ్ళిన రోజున ఎందుకు ఎవరు కనిపించలేదండి. మేబీ మేమే కొంచెం లేట్గా వచ్చి ఉంటాం. ఇంకా విలేజ్ కాబట్టి ఇంకా ఎర్లీగా ఇక్కడ వాకింగ్ అవి చేస్తారు కదా. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఎక్కువ జనం ఉంటారు. ఇక్కడ ట్రైన్స్ పెద్దగా ఆగవండి, ఒకటి రెండు అంతే ఆగుతాయి. సో విలేజ్ కాబట్టి ఎక్కువ స్టాప్స్ అయితే ఉండవు. లక్ష్మి గారు మీ ఊరు పేరేంటి అని చాలామంది అడుగుతున్నారండి. నేను పాలకొల్లు అని చెప్తూ ఉంటాను కదా. పాలకొల్లు దగ్గర ఒక విలేజ్ అండి. పాలకొల్లుకి చాలా దగ్గరలోనే ఉంటుంది. మా విలేజ్ పేరు చింతపర్రు. మాకు షాపింగ్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా పాలకొల్లు వెళ్తూ ఉంటాము. సో పాలకొల్లు అంటే అందరికీ తెలుస్తుంది కాబట్టి నేను పాలకొల్లు అని చెప్తూ ఉంటాను. ఈరోజు సత్యాని చాలా ఎర్లీగా నిద్ర లేపేశానండి మాతో పాటు తీసుకురావడం కోసం. మన ఛానల్లో సత్య గురించి కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి. సత్య ఏం చదువుకుంటుంది, సత్య ఫేస్ చాలా బాగుంటుంది, చాలా కలగా ఉంటుంది, ఇటువంటి కామెంట్స్ చాలా వస్తున్నాయండి. సత్య కూడా ఆ కామెంట్స్ చూసుకుని చాలా నవ్వుకుంటుంది. కొన్ని కామెంట్స్కి సత్యనే రిప్లై కూడా ఇస్తూ ఉంటుంది. సత్య ఎక్కువగా మా ఇంట్లోనే ఉంటుందండి. అంటే చిన్నప్పటి నుంచి అమ్మమ్మ తాతయ్యకి బాగా అలవాటు. మావయ్య గారి దగ్గర అత్తయ్య గారి దగ్గర ఎక్కువగా ఉండేది, ఇప్పటికీ ఉంటుంది. ఇక్కడే పడుకుంటుంది. ప్రజెంట్ అత్తమ్మ అమ్మమ్మ ఇద్దరే ఉంటున్నారు కదండి. సో వాళ్ళకి తోడుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వాళ్ళకి ఏ అవసరం వచ్చినా ఏ పని చేయాలన్నా గమ్ముని సత్య హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నా ఇద్దరి మేనకోడలతో, అంటే సత్యకి ఒక అక్క కూడా ఉందండి. తనకి మ్యారేజ్ అయిపోయింది. ప్రజెంట్ వాళ్ళు రాజమండ్రిలో ఉంటున్నారు. తనకు ఒక పాప. విలేజ్ వ్లాగ్స్లో చాలా వ్లాగ్స్లో మీరు నా పెద్ద మేనకోడల్ని కూడా చూశారు. ఇంకా నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నా ఇద్దరి మేనకోడళ్ళతో నాకు చాలా మంచి బాండింగ్ ఉంటుందండి. ఫ్రెండ్స్ లాగా ఉంటాము, ప్రతిదీ షేర్ చేసుకుంటూ ఇట్లా ఉంటామన్నమాట. నాకు ఓన్ సిస్టర్స్ లేరు కదండి, అంటే నాకు ఇద్దరు అన్నయ్యలే కదా. చిన్నప్పటి నుంచి నాకు ఒక చెల్లో అక్కో ఉంటే బాగుండేది అని అనుకుంటూ ఉండేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత అత్తయ్య గారి ఇంట్లో సత్య, మాధురి అంటే నా ఇద్దరు మేనకోడళ్ళు ఉండేవారండి. సో వాళ్ళిద్దరిని నేను సిస్టర్స్ లాగే ట్రీట్ చేస్తూ ఉండేదాన్ని. అన్నయ్య వాళ్ళ మ్యారేజెస్ అయిన తర్వాత వదినలు ఇద్దరితో కూడా అదే బాండింగ్ ఉండేదన్నమాట. అండ్ అక్క చెల్లెల్లాగా ఇట్లా కలిసి ఉండేవాళ్ళం. సత్య వాళ్ళ అక్కకి అంటే నా పెద్ద మేనకోడలికి మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు నేను చాలా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు అందరం కలిసి ఉండేవాళ్ళం, అన్నీ షేర్ చేసుకునేవాళ్ళం. మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పుడు ప్రజెంట్ మేమిద్దరం కలవడం కూడా చాలా తక్కువైపోయిందండి. నా పెద్ద మేనకోడలు వచ్చినప్పుడు నేను ఉండను, నేను వచ్చినప్పుడు తను ఉండదు అనమాట. ఆ విధంగా కలవడం చాలా తక్కువైపోయింది. సత్య కూడా ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోతే నాకు దూరం అయిపోతుంది అని ఇప్పటి నుంచే నేను ఆలోచించుకుంటూ ఉంటానండి. నేనే కాదు, మన శబరి అమ్మమ్మ అత్తమ్మకు కూడా చిన్నప్పటి నుంచి సత్య బాగా అలవాటు. సత్య లేకుండా అసలు వాళ్ళు ఉండలేరు, సత్యని చూడకుండా కూడా ఉండలేరు అనమాట. వాళ్ళ గురించి కూడా నేను ఆలోచిస్తూ ఉంటానండి. బట్ ఆడపిల్లలు ఎప్పటికైనా పెళ్లి చేసుకుని వెళ్ళాల్సిందే కదా. ఇంక మేము అలా నడుచుకుంటూ వెళ్తుంటే రకరకాల పువ్వులు, అందమైన పువ్వులన్నీ కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఈ ఫ్లవర్ చూసారు కదా, ఎంత అందంగా ఉందో. మీకు ఎవరికైనా ఈ ఫ్లవర్ ఏంటో తెలుసా? నాకు తెలుసు, నేనైతే చెప్పట్లేదు. ఈ ఫ్లవర్ పేరేంటి అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. అంటే ఏ చెట్టు ఫ్లవర్ అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇక్కడ మేము అలా వెళ్తున్నాము. మార్నింగ్ 5:30 ఆ టైంకి వస్తే కనుక మనకి మార్నింగ్ సన్ రైజ్ ఇక్కడ చాలా బాగుంటుందండి. బట్ ఇప్పుడైతే కొంచెం మబ్బు పట్టేసి అలా ఉంది కాబట్టి సరిగా కనిపించట్లేదు. ఇంక ఇక్కడ మాకు పొలం ఉందని చెప్పాను కదండి, సో ఇదే అనమాట. ఇది మొత్తం మాది కాదండోయ్, అందులో కొంచెం మాది. ఈ పొలాలన్నీ కూడా కొంచెం మా రిలేటివ్స్వే. అందులో మీకు ఫ్రంట్ సైడ్ ఎక్కువ గ్రీనరీ కనిపిస్తుంది కదా, బర్డ్ వెళ్తుంది కదా, సో అక్కడ ఉందన్నమాట మాకు కొంచెం పొలం.
ఇంకా మార్నింగ్ టైంలో ఇక్కడంతా ఎంత ప్రశాంతంగా ఉందంటే, సో దీనికి మించిన స్వర్గం ఏమైనా ఉందా అన్నట్టు ఉందన్నమాట. సత్య, నేను, పిల్లలు అందరం కూడా చాలాసేపు ఇక్కడ ఆటలాడుకున్నామండి. సో కొన్ని రీల్స్, వీడియోస్, ఫొటోస్ అన్నీ షూట్ చేసుకున్నాము. సాహితీ సాత్విక్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి. మళ్ళీ యూపీ వెళ్ళిపోతే మేము ఈ ఎంజాయ్మెంట్, ఈ క్లైమేట్ ఇదంతా కూడా చాలా చాలా మిస్ అవుతాము.
హుబ్లీ ట్రైన్ ఇది.
హుబ్లీ. హుబ్లీనా? అంటే కర్ణాటక.
కర్ణాటక ఇది.
అంటే నైట్ వెళ్తుందా మీది? ఈవినింగ్ 6 o'clock ఉంది కదా బెంగళూరు.
చూడు, టర్నింగ్ తిరుగుతుంది అక్కడ.
ట్రైన్ వెళ్ళింది కదండి. అత్తయ్య గారు వాళ్ళు ఈ ట్రైన్స్ వెళ్ళడాన్ని బట్టి గడియారం చూడకుండా టైం చెప్పేస్తూ ఉంటారనమాట. ఆ ట్రైన్ ఏ టైంకి వస్తుంది ఏంటి అనేది వాళ్ళకి తెలుసు కదా. సో ఆ విధంగా ఆ ట్రైన్స్ వెళ్ళడాన్ని బట్టి టైం చెప్పేస్తూ ఉంటారు. ఇంకా ఊరు చూపించమని అడిగారు కదండి.
ఎక్కడి నుంచి ఎక్కడిది మన పొలం?
చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఎటు చూసినా పచ్చని ప్రకృతి, పంట పొలాలు, కొబ్బరి చెట్లు, సో ఇలా ఉంటుందన్నమాట. సో విలేజెస్ అంటే బ్యూటిఫుల్గానే ఉంటాయి కదండి.
బాగా గ్రీన్గా ఉంది అదేనా? ఇదేనా?
ఆ సెపరేట్ గా ముక్కు ఉంది తెల్లగానే, ఆ జెండా తెల్లగా కనిపించింది అది.
ఆ
ఆ మొక్క సెపరేట్ కనిపిస్తుంది కదా, ఆ మొక్క మంది.
ఆ ఆ. ఏంటి మంది అదా?
లోపలికి పదండి.
ఇదా అత్తయ్య ఈ లైనా?
ఇక్కడికి వస్తే నాకు మా మావయ్య గారు గుర్తొస్తూ ఉంటారండి. మావయ్య గారికి ఈ పొలం అంటే చాలా ఇష్టం. ఎక్కువ టైం అయినా ఇక్కడే గడిపేవారు. ఆయనకి వ్యవసాయం అన్నా, ఈ మొక్కలన్నా, ప్రకృతి అన్నా చాలా ఇష్టం అన్నమాట. ఎక్కువ టైం ఇక్కడే గడిపేవారు. పిల్లలు వస్తే పిల్లల్ని కూడా ఎక్కువగా పొలం తీసుకొస్తూ ఉండేవారండి. ఆయనకి ఒక చిన్న బండి ఉందన్నమాట. బండి పైన పిల్లల్ని ఊరంతా తిప్పేసేవారు. ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి ఆటలాడిస్తూ ఉండేవారు.
అందుకని ఇక్కడికి వస్తే నాకు మావయ్య గారు ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. ఒకప్పుడు అంటే మా హస్బెండ్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మావయ్య గారు వాళ్ళకి పాడి పంట ఇవన్నీ ఎక్కువగా ఉండేవంటండి. అయితే కొన్ని కారణాల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల పంట పొలాలన్నీ కూడా అమ్మేసుకోవాల్సి వచ్చిందంట. బట్ మా మావయ్య గారికి వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి. తర్వాత తర్వాత మావయ్య గారు తాపి పని నేర్చుకుని ఒక పెద్ద తాపి మేస్త్రి అయితే అయ్యారు. తర్వాత కన్స్ట్రక్షన్స్ అవి చేసేవారు. అయినా కూడా ఆయనకి వ్యవసాయం అంటే ఇష్టం కాబట్టి పొలాలు అవి కౌలుకి తీసుకుని వ్యవసాయం కూడా ఒక పక్కన చేస్తూ ఉండేవారండి. అలా చేస్తూ ఉన్నప్పుడు ఆయన కౌలుకి చేస్తున్న పొలమే అమ్మేస్తున్నారు అని తెలిసి అదే పొలం మా హస్బెండ్ కొన్నారన్నమాట. ఇక్కడ సాహితీ సాత్విక్ పుట్టినప్పుడు అండి, వాళ్ళ పుట్టిన ఫస్ట్ ఇయర్లోనే మేము ఇక్కడ పొలం అయితే తీసుకున్నాము. మావయ్య గారు ఉన్నప్పుడు అన్నీ మావయ్య గారే చూసుకునేవారండి. అంటే పొలానికి సంబంధించినవన్నీ కూడా మావయ్య గారే చూసుకునేవారు. నాటు వేయడం దగ్గర నుంచి ఎరువులు వేయడం, పంట చేతికొచ్చి అమ్మడం దగ్గర నుంచి అన్నీ మావయ్య గారే చూసుకునేవారు. ప్రజెంట్ మావయ్య గారు లేరు కదండి, అండ్ మేము కూడా ఇక్కడ ఉండట్లేదు కదా, అందుకని ప్రజెంట్ అయితే పొలం కౌలుకి ఇచ్చేసాము. ఇక్కడ కొబ్బరి చెట్లు అవి కనిపిస్తున్నాయి కదండి. ఈ కొబ్బరి చెట్లు కొన్ని మావయ్య గారు ఉన్నప్పుడే పెట్టినట్టున్నారండి. పెట్టాలి పెట్టాలి అని అంటూ ఉండేవారు. మావయ్య గారే పెట్టారనుకుంటా. మావయ్య గారు ఉన్నప్పుడు ఈ గట్టు మీద ఎక్కువగా వెజిటేబుల్స్ అవి పెడుతూ ఉండేవారండి. ఆనపకాయలు, బెండకాయలు, చిక్కుడుపాదు ఇలా అన్నీ పెడుతూ ఉండేవారు. కూరగాయలు అవి కోయడానికి నేను ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉండేదాన్ని. ఆ మెమరీస్ అన్నీ కూడా ఒక్కసారిగా గుర్తొచ్చాయి. మావయ్య గారు చనిపోయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇక్కడికి రావడం. ఫస్ట్ అంటే లోపలికి రావడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. వచ్చినప్పుడల్లా చూసుకుని వెళ్తాము కానీ బయట నుంచే, అంటే రైల్వే గేట్ ఉంది కదండి, అక్కడి నుంచే చూసుకుని వెళ్ళిపోయే వాళ్ళం. ఈ విధంగా లోపలికి రావడం మావయ్య గారు చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. మేము అటువైపు నుంచి వచ్చాము కదండి, మీకు వెనకాల ట్రైన్ వెళ్తుంది. అటువైపు నుంచి ఇంకా పొలం లోపల నుంచి ఊర్లోకి అయితే వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళలేదు. చూసారు కదండి ఎంత బాగుందో. సో ఫోటో షూట్ చేసుకోవడానికి, వీడియోస్, రీల్స్ లాంటివి తీసుకోవడానికి భలే ఉంటుందండి ఇక్కడ క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. ఎన్ని రాష్ట్రాలు తిరిగినా, ఎన్ని ఊర్లు తిరిగినా చివరికి ఇక్కడికే వచ్చి సెటిల్ అవ్వాలి అనేది మా కోరికండి. నాకు కూడా మా విలేజ్ అంటే చాలా చాలా ఇష్టం. అర్జున్కి కూడా వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి. ఆయనకి ఏంటంటే ఒక డైరీ ఫామ్ లాగా పెట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటారనమాట. అంటే ఒక 4-5 గేదెలు, ఆవులు కొనుక్కొని పొలంకి దగ్గరలో ఒక చిన్న ఇల్లు కట్టుకొని పాడి పంట చూసుకుంటూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి, అంటే ప్రకృతికి దగ్గరగా ఉండాలి అని అనుకుంటారు. బట్ అవన్నీ ఊహించుకోవడానికి బాగానే ఉంటాయి కానీ రియల్గా చేయడానికి కుదరదు కదండి. ఇప్పుడు పిల్లలు పెద్ద అవుతున్నారు,
ఫస్ట్ వాళ్ళని బాగా చదివించాలి. తర్వాత.
పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం అనుకున్నవన్నీ చెయ్యొచ్చు కదండి. అండ్ అప్పుడు ఇటువంటివన్నీ ఆలోచించాలి అని అనుకుంటున్నాను. ప్రజెంట్ అత్తమ్మని అమ్మమ్మని చాలా హ్యాపీగా చూసుకోవాలి, పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలి, బాగా చదివించాలి, ఇదే ఉందన్నమాట మైండ్లో.
దానికోసం జాబ్ కంపల్సరీ చేయాలి కదండి. ఊరు మీద ప్రేమ అందరికీ ఉంటుంది. అంటే సొంత ఊరు, పుట్టిన ఊరు అంటే ఎవరికి ప్రేమ ఉండదు చెప్పండి, అందరికీ ఉంటుంది. కానీ కొన్ని కావాలి అంటే కొన్ని వదిలేసుకోవాలి కదండి. నేనైతే ఒకటి డిసైడ్ అయ్యానండి. ప్రజెంట్ మేము యూపీలో ఉంటున్నాం కదా, యూపీ నుంచి ఎప్పుడెప్పుడు ట్రాన్స్ఫర్ అవుతుందా అని చూస్తున్నాము. అక్కడ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి వచ్చిందండి. ఒక్కొక్కరికి ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి, మాకు ఇంకా అవ్వట్లేదు అనమాట. ఎప్పుడు అవుతుందా అని చూస్తున్నాను. ఆంధ్ర వైపు ఎక్కడైనా వేస్తే ఓకే అండి. ఆంధ్ర కాకుండా వేరే రాష్ట్రాలకి ఇంకా దూరంగా ట్రాన్స్ఫర్ అయితే కనుక నేను ఆంధ్ర వచ్చేద్దాం పిల్లల్ని తీసుకుని అని అనుకుంటున్నాను.
నువ్వు కనిపిస్తున్నావా ఇందులో?
ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ అయిపోతుందండి. గమ్ముని ఎవరికైనా ఏదైనా అయినా కూడా రావడానికి ఉండట్లేదు.
నా ఫోన్లో నువ్వు కనిపిస్తున్నావు.
మొన్న అత్తమ్మ పడిపోయారు కదండి, చూడడానికి వెంటనే మేము రాలేకపోయాము.
ఆ,
రావాలి అని ఉన్నా సరే రాలేని పరిస్థితి అనమాట, అంత లాంగ్ జర్నీ అయిపోవడం వల్ల. అంతకు ముందు మేము గోవాలో ఉండేవాళ్ళం, మైసూర్లో ఉండేవాళ్ళం. అవి కూడా చాలా లాంగ్. బట్ ఏంటంటే అప్పుడు మామయ్య గారు, అత్తయ్య గారు వీళ్ళందరూ కూడా, అమ్మ, డాడీ అందరూ రెగ్యులర్గా మా దగ్గరికి వస్తూ ఉండేవారండి. అంత బెంగ ఉండేది కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే మావయ్య గారు లేరు, డాడీ లేరు, మా దగ్గరికి ఎవరు పెద్దగా రావట్లేదు.
వెళ్ళు తాతయ్య గారి దగ్గర
అండ్ మేము కూడా ఎక్కువగా రావడానికి ఉండట్లేదు.
మాట్లాడమ్మా, తెలుగులో చెప్పు.
సో అందుకని ఈసారి దూరంగా వేస్తే కనుక పిల్లల్ని తీసుకుని నేను ఇక్కడే వచ్చి అత్తమ్మ వాళ్ళ దగ్గరే ఉందాము అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను అనుకుంటున్నది కూడా చాలా కష్టమేనండి. ఎందుకంటే అర్జున్ పిల్లల్ని వదిలి ఉండలేరు, మేము కూడా ఆయన్ని వదిలి అస్సలు ఉండలేము. దేవుడి దయ వల్ల ఆంధ్ర సైడ్ ఎక్కడైనా వేస్తే బాగున్ను, ఆంధ్ర సైడ్ ట్రాన్స్ఫర్ అయితే బాగున్ను అని అనుకుంటున్నాము. సో దూరంగా ట్రాన్స్ఫర్ అయితే గనక పిల్లల కోసం ఆలోచించి ఇంక ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఇక్కడ చదివితేనే మంచిది అని అనుకుంటున్నానండి నేను. సో పిల్లల ఎడ్యుకేషన్ గురించి అన్నిటి గురించి ఆలోచించాల్సి వస్తుంది. ఇంకెక్కడ చూసారు కదండి, ఇది ఒకప్పటి నీళ్ళ చెరువు అండి. మా హస్బెండ్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అత్తయ్య గారు వాళ్ళు ఇక్కడి నుంచే వాటర్ తీసుకెళ్తూ ఉండేవారంట తాగడానికి. ఇప్పుడైతే ఈ వాటర్ తాగడానికి ఎవరు ఉపయోగించుకోవట్లేదు. సో బట్ చూడడానికి భలే అందంగా ఉంది కదండి. మీ ఊరు చూపించండి లక్ష్మి గారు అని అడిగారు కదండి, కొంతవరకు మా ఊరు చూపించగలిగాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మేము చుట్టూ తిరిగి వచ్చామన్నమాట. రైల్వే గేట్ దగ్గర నుంచి అట్లా తిరిగి వచ్చి ఊర్లోకి అయితే వచ్చేసాము. మా ఊరి గ్రామ దేవతని నడివీధిలోకి తీసుకొచ్చి నిలబెట్టారు అని చెప్పాను కదండి, ఇక్కడే అన్నమాట మా ఊరి గ్రామ దేవత అంకాలమ్మ తల్లి.
ఆ, అటే వస్తా. ఎటు వెళ్దాం చచ్చా?
అలా అలా వెళ్ళిపోయారా పిల్లలు? అలా అలా వెళ్ళిపోయారు.
మేము మార్నింగ్ 6 o'clock వచ్చాం కదండి బయటికి. ఇంక ఇంటికి వెళ్ళేసరికి 8, 8:30 ఆ టైం అయిందనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు చుట్టూ తిరిగారు, బాగా అలసిపోయారు కదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా, ఇంకా బాగా ఆకలి వేసిందనమాట. మా అందరికంటే ముందే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఊర్లో చాలామంది తెలిసిన వాళ్ళే కాబట్టి ఎవరు కనిపించినా మాట్లాడుతూ ఇంకా పలకరిస్తూ అలా నడుచుకుంటూ వెళ్తున్నాము.
పైన అంత గ్రీనరీ కదా. అందుకోపండి. అయ్యి అంది అది నేను అనుకుంటానే. గుణాయడి గుణ, గుణాయడి గుణ, గుణ.
ఇదిగో కొనగాడు హాయ్ చెప్పు. నువ్వు కొనుక్కోలేదు ప్యాకెట్? ప్యాకెట్
ఈరోజు సాటర్డేనా, అందుకే నార్మల్ డ్రెస్సా. బాయ్.
ఇంక ఇక్కడ ఇంటికైతే వచ్చేసామండి. అన్నీ తిరిగి వచ్చాం కదా, బాగా ఆకలి వేసేసింది. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం ప్రిపేర్ చేయలేదు, బయట నుంచే తెప్పించుకున్నాము. వచ్చిన వెంటనే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత డ్రింకింగ్ వాటర్ వచ్చిందండి, అది పట్టేసిన తర్వాత ఇంకా ఇంటికి 1 గ్రామ్ గోల్డ్ అమ్మే ఆయన వచ్చారనమాట. మా తోటికోడలు వాళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారండి ఈయన దగ్గర. వాళ్ళు బుట్టలు తీసుకుంటూ ఉంటారనమాట. ఇవి ఎక్కడ తీసుకున్నారు అంటే చెప్తారనమాట, వీళ్ళ దగ్గర తీసుకున్నాము అని. ఇంకా ఈసారి వచ్చినప్పుడు నాకు కూడా చెప్పండి, నాకు ఇయర్ రింగ్స్ అవి కావాలి అని చెప్పాను. సో అందుకని ఆయన వచ్చారంట, మా ఇంటికి పంపించారనమాట. ఇంక ఇక్కడ బుట్టలు ఇవన్నీ చూస్తున్నాను. నేను ఈ 1 గ్రామ్ గోల్డ్ ఇటువంటివి ఎక్కువగా పెట్టుకోనండి, పెట్టుకున్నా కూడా పడదనమాట. ఇయర్ రింగ్స్ అవి ఒకరోజు పెట్టుకునేసరికి చెవి దగ్గర వెనకాల దురద, పుండ్లు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని ఎక్కువగా పెట్టుకోను. బట్ మనకి ఈ 1 గ్రామ్ గోల్డ్లో మంచి మోడల్స్ బుట్టలు అవి ఉంటాయి కదండి, బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెట్టుకోవాలి, మంచి శారీస్, పట్టు శారీస్ లాంటివి వేసుకున్నప్పుడు పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. సో ఒక 2-3 జతలు తీసుకుని ఉంచుకుందాం, ఎప్పుడైనా పెట్టుకోవడానికి ఉంటాయి కదా అని పిలవమన్నాను అనమాట.
యాసగా ఉంది.
సో ఆయన అయితే వచ్చారు. ఇంకా ఆయన దగ్గర ఉన్న సరుకు మొత్తం దించేసి బయట పెట్టించేసాము.
అవి బాగున్నాయి.
ఇంక నేను, మా ఆడపడుచు, సత్య అందరం ఇక్కడ ఇయర్ రింగ్స్ చూస్తున్నాము.
ఏమి ఇంకా ఉన్నాయంటే రకాల అయ్యా?
అయ్యి నన్ను పట్టుకున్నారేంటి?
ఇది పెట్టుకుంటే పుట్టలు అయ్యి కొన్నారు.
కొంచెం సందులు పెద్దోళ్ళం కదండి, కాబట్టి తిరగలేం.
మాకు పొలం కదండి మేము.
మీరు వచ్చినప్పుడు నేనే చెప్పమన్నానండి.
దీనికి మధ్య దీనికి మధ్యలో పూసలేదు.
ఉంది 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 లోపలికి ఉంది.
లోపలికి ఉంటుంది సార్.
దీనికి ఉంది కదమ్మా
అలా లేదంటున్నాడు.
ఏది ఎలా పెట్టుకో.
మధ్యలో.
అవును, మధ్యలో పోతుంది.
లేకపోతే ఇంకా ఉన్నాయి చూడండి. మీకు ఏమైనా కావాలంటే సెలవుల్లో 2 రోజులు నాతో పాటు తిరిగితే ఇచ్చేస్తా, అంతే.
వేరా ఇది అది
డబ్బులు వద్దులే. 2 రోజులు
డాడీ పిల్లలు చూడు డాడీ, అసలు చెవులు దగ్గరికి వస్తున్నాయి.
బంగారపు ఇచ్చేస్తారా? వద్దమ్మా, ఉంచుకోండి.
డాడీ చేయమన్నారు డాడీ.
చైనా,
చైన్ కావాలా? డబ్బులు ఉన్నాయా మరి? నువ్వు దాచుకున్నావు కదా కిడ్డీ బ్యాంకు, అవి ఇచ్చేస్తావా వెళ్ళాక నాకు? అందులో డబ్బులు ఇచ్చేస్తావా? సరే.
వెళ్ళే వరకు ఇచ్చేస్తానంట, తర్వాత ఇస్తుంది.
బాగుంది, మ్యాచింగ్.
ఏ ఊర్లో ఉంటుందమ్మా ఈవిడ?
ఉత్తరప్రదేశ్.
మేము ఉత్తరప్రదేశ్లో ఉంటామండి.
అబ్బో,
ఈ కావాలా?
సేమ్ అలా ఉన్నాయా?
ఈ కావాలా?
ఇక్కడ పోస్ట్ మిస్ అయింది.
పోసు మిస్ అయితే సురదాం సార్,
లోపల ఉందా?
కావాలా?
పోసు చుట్టేసిద్దాం.
లోపల ఉంది, బయటకు లాగాలి.
వేరే ఉన్నాయా?
తీస్తానండి.
సేమ్ వేరే లేవా?
సేమ్ ఇయ్యే.
ఆహా, పోస ఏదో ఊడిపోయింది అంటున్నావు కదా.
అవి తీస్తారు.
ఏ ప్రాబ్లం ఉన్నా.
ఇంకెక్కడ నేను ఈ బుట్టలు అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. చాలా బాగా నచ్చాయి, పెట్టుకుని కూడా చూశాను. ఇవి మా ఆడపడుచు తీసుకున్నారు. ఇంకొక చిన్న బుట్టలు కూడా తీసుకున్నాను నేను. అవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. డ్రెస్సుల మీద అవి పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. అవి కూడా నేను పెట్టుకుని చూశాను. ఇంకా సత్య కూడా కొంచెం పెద్ద సైజు బుట్టలు అయితే తీసుకుంది.
అవునా?
నాకు ఇచ్చింది అనమాట దాన్ని.
లెహంగాస్ మీదకి ఎప్పుడైనా వేసుకోవడానికి అవి ఉంటాయని కొంచెం పెద్ద సైజు బుట్టలు తీసుకుంది.
ఈ చూడు వెనకాలంతా ఓపెన్ కదా, ఎదరే కొంచెం.
ఈ రోజైతే అస్సలు పని అవ్వలేదండి. మార్నింగ్ లేచిన వెంటనే ఆ విధంగా తిరిగి రావటం, ఇంటికి వచ్చిన వెంటనే మళ్ళీ ఈ 1 గ్రామ్ గోల్డ్ దగ్గర కూర్చోవడం, ఒక 2 అవర్స్ ఇక్కడే సరిపోయిందనమాట. సో ఇంట్లో పని అయితే అస్సలు అవ్వలేదు. ఇంక ఇక్కడ అర్జున్ కటింగ్ వేయించుకుంటున్నారండి. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఈయన చేత కటింగ్ వేయించుకుంటారు. అర్జున్ చిన్నప్పుడు ఈయనే కటింగ్ వేసేవారంటండి ఇంటికి వచ్చి. మావయ్య గారు ఉన్నప్పుడు ఈయన ఎక్కువగా వస్తూ ఉండేవారు అనమాట మావయ్య గారికి కటింగ్, షేవింగ్ ఇవన్నీ చేయడానికి. ఇప్పుడు ఎవరు కూడా ఈ విధంగా ఇంటికి వచ్చి చేయట్లేదు కదండి. కొన్ని విలేజెస్లో ఈ విధంగా ఫోన్ చేసిన వెంటనే ఇంటికి వచ్చి కటింగ్ అవి వేస్తూ ఉంటారు, షేవింగ్ చేస్తూ ఉంటారు. అర్జున్ ఊరు వచ్చిన ప్రతిసారి ఆయన చేత కటింగ్ చేయించుకుంటారండి. చిన్నప్పుడు మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటూ మాట్లాడుతూ కటింగ్ చేయించుకుంటారనమాట. అయితే సాత్విక్కి కూడా చాలాసార్లు ఈయన చేత చేయించాలని అనుకున్నానండి. డాడీకి చిన్నప్పుడు ఈయనే చేశారంటమ్మా కటింగ్, నువ్వు కూడా చేయించుకో అని చెప్తూ ఉంటాను. బట్ సాత్విక్ మాత్రం అస్సలు ఇలా కూర్చుని కటింగ్ అయితే వేయించుకోడండి. నేను షాప్కే వెళ్తాను, ఆయన చేత వేయించుకోను అని పేచీలు పెడుతూ ఉంటాడు. ఇంటికి వచ్చి ఇప్పుడు ఎవరు కటింగ్ వేయట్లేదు కదండి, అందుకని సరదాగా షేర్ చేయాలి అనిపించింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మా ఊరు ఎలా ఉంది అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. Thanks for watching.